Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదిస్తున్న సందర్భం మనకు కనబడుతుంది. నీవు ఆశీర్వాదముగా ఉందువు మరియు సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని దీవించారు. దేవుడు అబ్రహాము గారిని అలా ఆశీర్వదించి వదిలిపెట్టలేదండి. ఆయన అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని యొక్క కోరిక. అందుకే దేవుడు మనల్ని గనక ఆశీర్వదిస్తే మనం మాత్రమే ఆశీర్వదించబడతాం. కానీ దేవుడు మనల్ని సరిచేస్తే అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా మారతాం. ఆశీర్వదించబడటం కన్నా ఇతరులకు ఆశీర్వాదకరంగా మారడమే చాలా ముఖ్యం. ఈ రోజుల్లో మనకి ఆశీర్వాద సంబంధమైన మాటల అంటే ఆ వాక్యాలే మనకు కావాలి అనుకుంటాం. ఉదాహరణకి, నా కృప నీకు చాలును అనే మాట మనం బాగా ఇష్టపడతాం. కానీ నీవు నన్ను ఎలా హింసించుచున్నావు అనే మాట వినడానికి మనకు కష్టంగా ఉంటుంది. కానీ ఈ రెండు మాటలు దేవుడు పౌలు గారితోనే మాట్లాడారు. కానీ మనం మాత్రం ఒకటే రిసీవ్ చేసుకుంటాం, మరొకదాన్ని మనం విడిచిపెడతాం. ఎందుకంటే సరిచేసే మాటలు, వాక్యము, మన తప్పులను మనకి చూపించే మాటలు మనకి అవసరం లేదు. ఇది ఒక అలవాటుగా మనకి మారిపోయింది. అసలు పౌలు గారు ఎవరు అంటే ధర్మశాస్త్రం నందు గొప్ప నైపుణ్యం కలిగిన వ్యక్తి. పుట్టుకతోనే బహుధనవంతుడు, ధైర్యవంతుడు, పేరు కలిగిన వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే నమ్ముకుంటారో ఆ నమ్మిన ప్రతి వారిని, వారి ఇంటిని దాడి చేసి వారిని ఈడ్చుకుపోయి హింసించి చెరసాలలో వేసి సంఘాన్ని పాడు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, సౌలా సౌలా నీవు నన్నేల హింసించుచున్నావు అని ఒక్క ప్రశ్న దేవుడు సౌలు గారిని అంటే పౌలు గారిని అడిగినప్పుడు ఆయన దానికి సమాధానం చెప్పలేకపోయారు. ఆ ఒక్క ప్రశ్నే సౌలుని పౌలుగా మార్చింది, ఆయన జీవితాన్నే మార్చేసింది. పదకొండు మంది అపోస్తుల కంటే ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్య చేయడానికి, దేవుని కొరకు హతసాక్షిగా మారడానికి పునాది వేసింది ఆ ప్రశ్నే. పాత నిబంధనలో దేవునికి నమ్మకమైన పనివారు మోషే అయితే, క్రొత్త నిబంధనలో మాత్రం పౌలు గారే. ఈ విధంగా ఉన్న పౌలు గారిని అంత గొప్ప సేవకునిగా చేసిన కారణం, దేవుడు ఆయనతో మొదలు మొదట మాట్లాడిన విధానం ఎట్లా ఉంది అంటే, దేవుడు పౌలు గారిని పిలిచి ఆయన గొప్పతనం గురించి మాట్లాడలా. నీవు ధర్మశాస్త్రం నందు నైపుణ్యం కలవాడవు కదా, బహుధనవంతుడివి కదా, పేరు గలవాడవు కదా, కాబట్టి నువ్వు నాకు కావాలి, నా సేవకురా, నిన్ను దీవిస్తాను అని దేవుడు మాట్లాడలేదు.
దేవుడు ఆయన ఎలా పలకరించారు తెలుసా? నీవు నన్ను ఎలా హింసించుచున్నావు అని ఆయన తప్పులను చూపించి మాట్లాడారు. దేవుడు మన గొప్పలను చూపి మనతో మాట్లాడడం కన్నా మన తప్పులను చూపి మనతో మాట్లాడడం మనకి చాలా ఆశీర్వాదకరం. పౌలు గారు ఆ మాటను రిసీవ్ చేసుకున్నాడు. తన తప్పులను సరిచేసుకునేందుకు దేవుడు మాట్లాడిన ప్రతి మాటను పౌలు గారు స్వీకరించారు. మరి మన సంగతి ఏంటి? సరిచేసుకునేందుకు నాలో ఏం తప్పులు లేవు కదా, నేను పరిపూర్ణంగా ఉన్నాను అని మనం అనుకుంటే అది పొరపాటే. నిత్యం మనం మార్పు చెందుతూనే ఉండాలి. ఎందుకంటే మనలో జీవం ఉంది కాబట్టి మనం మారాలి, ఎదగాలి. లేకపోతే మనలో జీవం లేనట్టే. జీవించి ఉన్న మొక్క మాత్రమే ఎదుగుతూ ఉంటుంది. అలా ఎదిగితేనే తగిన సమయానికి ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి మనం కూడా మన అతిక్రమాలు, లోపాలు, తప్పులు సరిచేసుకోవాలి. గుర్తు రాకపోతే దేవుణ్ణి అడగాలి. అప్పుడు అవి విడిచిపెడితే, మనం సరిచేయబడితే అవి మనకే కాదు, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా మారతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధున గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాలం చూడడానికి మీరు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి వందనాలు. మిమ్మల్ని స్తుతించడానికి దేవ మాకు ఇంకొక అవకాశం ఇచ్చినందుకు వందనాలు. తండ్రి, మీరు పరిశుద్ధులై ఉన్న ప్రకారం మేము కూడా పరిశుద్ధులుగా ఉండాలని మీ ఆశ, మీ కోరిక గనక మాలో లోపాలు, పాపాలు, అతిక్రమాలు ఏవైతే ఉన్నాయో దేవా, వాక్యం ద్వారా మీకు మీరు మాకు తెలియజేస్తున్నప్పుడు వాటిని స పౌలు గారు ఎలాగైతే లోబడ్డారో అలాంటి లోబాటు లోబడే తత్వము నాకు మాకందరికీ అనుగ్రహించండి. అవును తండ్రి, లోబడినప్పుడు, సరిచేయబడినప్పుడు దేవా అది మా కష్టంగా అనిపించవచ్చు ఆ మాటలు వింటున్నప్పుడు. కానీ తండ్రి, వాటిని సరి చేసుకున్నప్పుడు దేవా నువ్వు అంతకంతగా మమ్మల్ని ఆశీర్వదిస్తావు కనుక ఏది సరైన మార్గమో ఆ గ్రహింపు ప్రతి బిడ్డకు మీరు దయచేయండి తండ్రి. మేము ఆశీర్వాదకరమైన మాటలు తీసుకున్నంత ఈజీగా దేవా ఇదిగో తండ్రి సరిచేసే మాటలు మేము తీసుకోం, కానీ సరిచేసే మాటలు తీసుకుంటేనే అది మా జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి తండ్రి, ఆ మాటలు ఆ మాటలకి మేము లోబడి మా జీవితాన్ని మార్చుకోగలగడానికి సహాయం చేయండి. దేవా, ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న లోటు ఏదైతే ఉందో దాన్ని సరిచేయండి తండ్రి. రోగులుగా ఉన్నవారిని బాగు చేయండి, బలహీనులుగా ఉన్నవారిని బలపరచండి. అయా, ఏ విషయాలకై ఈరోజు ప్రయత్నాలు చేస్తున్నారో, ఏ విషయాలకై బిడ్డలు ఈరోజు ప్రార్థన చేస్తున్నారో వాటన్నిటినీ కూడా బిడ్డలు పొందుకోగలగడానికి సహాయం చేసి మీ కృప ద్వారా మంచి సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.